బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
బ్రహ్మోత్సవాలు చివరి దశకు చేరుకున్నాయి. సో రేపు మహారథోత్సవం ఉంది, ఎల్లుండి చక్ర స్నానం ఉంది. ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు? భక్తుల తాకిడి కూడా పెరుగుతుంది రోజు రోజుకి.
ఓం నమో వెంకటేశాయ. ఏర్పాట్లన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మీరందరూ చూస్తూ ఉన్నారు, ఎప్పటికప్పుడు లైవ్లు చూస్తున్నారు. ఈరోజు చంద్రబాబు వాహనం మీద శ్రీవారి ఊరేగిస్తున్నారు. లక్షలాది మంది జనం వచ్చి తిలకిస్తున్నారు. ఇక్కడ కూడా వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగినన్ని ఏర్పాట్లన్నీ కూడా చేయటం జరిగింది. రేపులో ఎల్లుండి చక్రస్నానం ఉంది, దానికి కూడా కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయటం జరిగింది.
సార్, భక్తులతో మీరు వెళ్ళి మాట్లాడుతున్నారు కదా, ఎలాంటి అజాగ్రత్తలు లేవు, అన్ని సౌకర్యాలు బాగున్నాయని చెప్తున్నారు. మీకు పర్సనల్ గా వచ్చిన ఇంకా ఇలాంటి ఏర్పాటు చేసి ఉంటే బాగుండేది అని ఏమైనా ఫీడ్బ్యాక్ వచ్చిందా?
అలాంటిది ఏం లేదు, 100కి 100% చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్తా ఉన్నారు. ఎలాంటి ఇబ్బంది లేదు, భక్తులందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
సో బ్రహ్మోత్సవాలు మంచి వైభవంగా అయితే జరుగుతున్నాయి. సో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, భద్రతా చర్యలు, వసతుల గురించి, సకల ఆహారం టైంకి అందుతుందా లేదా అని కూడా స్వయంగా టీటీడీ చైర్మనే గ్యాలరీలో భక్తుల దగ్గరికి విజిట్ చేసి మరి అన్ని విషయాలు కూడా అడిగి తెలుసుకుంటున్నారు. ఇక్కడ భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం. தமிழ்நாடு சேலம் வந்து வந்திருக்கோம். நல்லா இருக்கு, எல்லாமே சூப்பரா இருக்கு, பரவாயில்ல.
ఫెసిలిటీస్ అవి ఎలా ఉన్నాయి? దర్శనం జరిగిందా?
தரிசனம் சரிந்து தரிசனம் பார்த்து முடிச்சிட்டோம். நாளைக்கு தேர் பார்த்துட்டு தான் கிளம்புவோம். நல்லா இருக்கு, எல்லாமே ஓகே.
సో దర్శనం కూడా బాగా జరిగింది, ఏర్పాట్లు బాగున్నాయని చెప్తున్నారు. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే మేడం. నమస్తే మేడం. తిరుపతి లోకలే మేడం.
లోకలేనా?
అవును మేడం.
సో స్వయంగా టీటీడీ చైర్మన్ గారే భక్తుల దగ్గరకు వచ్చి మరి మాట్లాడుతున్నారు కదా, వస్తువుల గురించి అడుగుతున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది మేడం. ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉంది మేడం. వాళ్ళ మెయింటెనెన్స్ మాత్రం సూపర్గా ఉంది మేడం. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ నీట్గా చేశారు మేడం. మేము బాగా భగవంతుని కూడా దర్శించుకుంటున్నాం మేడం. ఎటువంటి ఇబ్బంది లేదు. నీళ్ళు ఇస్తున్నారు, భోజనం పెడుతున్నారు, మెయింటెనెన్స్ అంతా బాగుంది మేడం. నీట్గా ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు మేడం. అంతా బాగుంది మేడం.
సో రేపు మహారథోత్సవం, ఎల్లుండి చక్ర స్నానం కూడా ఉన్నాయి కదా, భక్తుల రద్దీ కూడా పెరుగుతుంది, మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఏర్పాట్లు?
అవును మేడం. భక్తుల రద్దీ కొంచెం ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి మేడం. రేపు రథోత్సవం మేడం. రథోత్సవం కూడా వస్తాం మేడం. మళ్ళీ మేము లోకల్ కాబట్టి మళ్ళీ చక్ర స్నానం కూడా చూసుకుంటే మాకు సంతృప్తిగా ఉంటుంది మేడం. చాలా ఆనందంగా ఉంది మేడం. మేము సంవత్సరం అంతా వెయిట్ చేసేది బ్రహ్మోత్సవాల కోసమే మేడం. ఆ స్వామిని ఎప్పుడెప్పుడు దర్శించుకుందామని చెప్పి 1000 కళ్ళతో చూస్తాం మేడం. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. మేము ఈ తిరుపతిలో ఉండడం అదృష్టంగా భావిస్తున్నాం మేడం. మా పూర్వజన్మ సుకృతం మేడం. ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మేము కూడా ఉన్నాం మేడం. అంతకన్నా అదృష్టం ఇంక లేదు మేడం మాకు. ఆ విధంగా స్వామి వారిని ఆరాధించుకుంటాం మేడం. మా అదృష్టం మేడం ఇదంతా.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.